ఆస్ట్రేలియాతో జరిగిన మూడో వన్డేలో టీమిండియా ఆర్మీ క్యాప్లను ధరించడానికి తమ నుంచి బీసీసీఐ ముందుగానే అనుమతి తీసుకుందని అంతర్జాతీయ క్రికెట్ మండలి స్పష్టం చేసింది. రాంచీ వేదికగా ఆస్ట్రేలియాతో జరిగిన మూడో వన్డేలో భారత జట్టులోని ఆటగాళ్లు ఆర్మీ క్యాప్లను ధరించడం సర్వత్రా చర్చనీయాంశమైంది. పుల్వామాలో జరిగిన ఉగ్రదాడిలో 44 మంది సీఆర్పీఎఫ్ జవాన్లు మృతి చెందిన సంగతి తెలిసిందే. అమర జవాన్ల మృతికి నివాళిగా టీమిండియా మూడో వన్డేలో ఆర్మీ క్యాప్లను ధరించి ఆడారు. ఇలా అంతర్జాతీయ మ్యాచ్కు ఆర్మీ క్యాప్లతో పాల్గొనడంపై పాక్ అభ్యంతరం కూడా వ్యక్తం చేసిన సంగతి తెలుసు. అయితే ఆర్మీ క్యాప్లు ధరించి క్రికెట్ ఆడటం సరికాదు అని అన్నారు. క్రికెట్ను రాజకీయం చేస్తున్న బీసీసీఐపై అంతర్జాతీయ క్రికెట్ కౌన్సిల్ చర్యలు తీసుకోవాలని పాక్ సమాచార శాఖ మంత్రి ఫవాద్ చౌదరి తెలిపారు. కోహ్లీ సేన ఆర్మీ క్యాప్లు ధరించిన అంశాన్ని ఐసీసీకి ఫిర్యాదు చేయాలని మంత్రి ఫవాద్ పాక్ క్రికెట్ బోర్డును కోరారు. భారత్ ఇటువంటి చర్యలు మానుకోకపోతే పాక్ జట్టు ఆటగాళ్లు నల్ల బ్యాండ్లు ధరిస్తారన్నారు. టోపీల వ్యవహారంపై పాక్కు చెందిన మరో మంత్రి కూడా స్పందించారు. భారత్ కశ్మీర్లో చేస్తున్న దురాగతాలను ప్రపంచానికి చెప్తామని ఆయన ట్విట్టర్లో విమర్శించారు. అయితే దీనిపై ఐసీసీ స్పష్టతనిచ్చింది. ఆర్మీ క్యాప్లను ధరించడానికి ముందు ఐసీసీ సీఈఓ రిచర్డ్సన్ వద్ద బీసీసీఐ అనుమతులు తీసుకుందని అన్నారు. మరోవైపు ఈ మ్యాచ్ ద్వారా వచ్చే మొత్తాన్ని నేషనల్ డిఫెన్స్ ఫండ్ కు విరాళంగా ఇవ్వనున్నట్లు team India captain Virat Kohli toss అనంతరం వెల్లడించాడు. ఈ నిధులను పుల్వామా ఉగ్రదాడిలో అమరులైన జవాన్ల పిల్లల చదువు కోసం వినియోగించనున్నారు.